Welcome to our channel my school. ఈరోజు సెకండ్ టాపిక్ జీవశాస్త్ర వర్గీకరణ. బ్రాంచెస్ ఆఫ్ బయాలజీ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ టాపిక్ జీవశాస్త్ర వర్గీకరణ ఉంది. జీవశాస్త్ర వర్గీకరణలో భాగంగా వివిధ శాస్త్రవేత్తల గురించి చూద్దాం. First one Aristotle. G శాస్త్రీయంగా వర్గీకరణ కోసం మొదటి ప్రయత్నం చేసినటువంటి శాస్త్రవేత్త అరిస్టాటిల్. వర్గీకరణలో ఫస్ట్ వర్గీకరణ చేసినటువంటి శాస్త్రవేత్త అరిస్టాటిల్. ఈయన ఏం చేస్తాడంటే సరళమైనటువంటి లక్షణాలను ఉపయోగించి మొక్కలని మూడు రకాలుగా వర్గీకరిస్తాడు. గుల్మాలు, పొదలు, వృక్షాలు. గుల్మాలు, పొదలు, వృక్షాలు అని వర్గీకరిస్తాడు. జంతువులనేమో ఎరుపు రంగు రక్తం ఉన్నవన్నీ ఒక రాజ్యం లేదా ఒక వర్గంలాగా, ఎరుపు రంగు రక్తం లేని అన్ని ఒక వర్గంలాగా వర్గీకరించాడు. మొక్కలనేమో గుల్మాలు, పొదలు, వృక్షాలని వర్గీకరించాడు. జంతువులనేమో ఎరుపు రంగు రక్తం ఉన్నాయన్నీ ఒకటి, ఎరుపు రంగు రక్తం లేని అన్ని ఒక గ్రూప్ లాగా వర్గీకరించడం జరిగింది. ఈ విధంగా ఫస్ట్ టైం వర్గీకరణ గురించి ప్రయత్నం చేసినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే అరిస్టాటిల్. నెక్స్ట్ లిన్నేయస్. లిన్నేయస్ పదిహేడు వందల ముప్పై ఐదులో ఈయన కణకవచం ఆధారంగా రెండు రాజ్యాల వర్గీకరణ చేశాడు. మొత్తం జీవులన్నీ కూడా రెండు రాజ్యాలు అంటాడు. కనకవచం ఉన్నాయన్నీ ఒక రాజ్యం, కనకవచం లేని అన్ని ఒక రాజ్యంగా వర్గీకరించడం జరిగింది లిన్నేయస్. ఆ రెండు రాజ్యాలు ఏంటంటే vegetable area, Animalia. Vegetable area అంటే ప్లాంట్ అన్నట్టు వృక్ష రాజ్యము, అనిమేలియా అంటే జంతు రాజ్యము. కనకవచం ఉన్నాయన్నీ ఒక రాజ్యంలో చేర్చాడు, కనకవచం లేని అన్ని ఒక రాజ్యంలో చేర్చడం జరిగింది. ఎవరు? లిన్నేయస్. అయితే లిన్నేయస్ వర్గీకరణలోని వైఫల్యాలు ఏంటి? లిన్నేయస్ వర్గీకరణలోని వైఫల్యాలు ఏంటంటే కేంద్రక పూర్వ జీవులకి నిజ కేంద్ర జీవులకి మధ్య తేడాలు చెప్పలేకపోయింది. లిన్నేయస్ వర్గీకరణ అనేది కేంద్రక పూర్వ జీవులకి నిజ కేంద్రక జీవులకు మధ్య ఉన్నటువంటి భేదాలని వివరించలేకపోయింది. అదేవిధంగా ఏకకణ జీవులకి బహుకణ జీవులకు మధ్య ఉన్నటువంటి భేదాలు కూడా వివరించలేదు. కిరణజన్య సమయక్రియ జరుపుకున్న జీవులకి కిరణజన్య సమయక్రియ జరుపుకోలేనటువంటి జీవుల మధ్య తేడాలను కూడా ఈ వర్గీకరణ అనేది గుర్తించలేకపోయింది. నెక్స్ట్ వన్ విటేకర్ వర్గీకరణ. విటేకరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఐదు రాజ్యాల వర్గీకరణ చేశారు. విటేకర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఐదు రాజ్యాల వర్గీకరణ చేశాడు. ఈయన దేని ఆధారంగా చేశాడంటే థాలస్ సంవిధానం, పోషణ రకం, ప్రత్యుత్పత్తి, వర్గ వికాసాల వర్గ వికాస సంబంధాల ఆధారంగా ఐదు రాజ్యాల వర్గీకరణ చేయడం జరిగింది. విటేకర్ చేసినటువంటి ఐదు రాజ్యాలు ఏంటి అంటే మొనీరా, ప్రొటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు. మొనీరా, ప్రొటిస్టా, శిలీంధ్రాలు, మొక్కలు, జంతువులు. ఈ విధంగా ఐదు రాజ్యాల వర్గీకరణ చేసిన శాస్త్రవేత్త విటేకర్.
నెక్స్ట్ భారతదేశంలో కనుక చూసినట్టయితే మొట్టమొదటిసారిగా వర్గీకరణ చేసిన శాస్త్రవేత్తలు ఎవరు అంటే క్రీస్తు శకం ఒకటి రెండవ శతాబ్దాల్లోనే చరకుడు, సుశ్రుతుడు. చరకుడు, సుశ్రుతుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఔషధ శాస్త్రంలో మొక్కలను ఔషధ గుణాల ఆధారంగా చేసుకొని ఆయుర్వేద వృక్షశాస్త్రంలో మొక్కలను ఔషధ గుణాలను ఆధారంగా చేసుకొని వర్గీకరించడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా వర్గీకరణ చేసిన శాస్త్రవేత్తలు ఎవరంటే చరకుడు, సుశ్రుతుడు. వీళ్ళు ఏం చేస్తారంటే మొక్కలను ఔషధ గుణాల ఆధారంగా వర్గీకరించారు. తర్వాత పరాశరుడు. పరాశరుడు వృక్షాయుర్వేదం అనేటటువంటి పుస్తకంలో నేలపై పెరిగేటటువంటి మొక్కలకు సంబంధించినటువంటి వర్గీకరణ అంశాన్ని పొందుపరిచాడు. పరాశరుడు రాసినటువంటి బుక్ వృక్షాయుర్వేదం. ఈ వృక్షాయుర్వేదంలో ఏం రాశాడంటే నేలపై పెరిగేటటువంటి మొక్కలకు సంబంధించినటువంటి ఒక వర్గీకరణని పొందుపరచడం జరిగింది. ఈయన దేని ఆధారంగా చేశాడంటే పుష్పాలను ఆధారంగా చేసుకొని వర్గీకరించడం అనేది జరిగింది. ఈయన తర్వాత పద్దెనిమిది వందల అరవై ఐదులో ఎర్నెస్ట్ హెకెల్. ఎర్నెస్ట్ హెకెల్ ఏం చేస్తాడంటే రెండు రాజ్యాలు కాదు మూడు రాజ్యాలు ఉంటాయని చెప్పేసి మూడు రాజ్యాలు వర్గీకరణ చేయడం జరిగింది. ఈయన చేసినటువంటి మూడు రాజ్యాలు ఏంటి అంటే ప్రొటిస్టా, ప్లాంటే, అనిమేలియా. ప్రొటిస్టా అనేదాన్ని ఎక్స్ట్రా తీసుకొచ్చాడు. నెక్స్ట్ ద్వినామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త. ద్వినామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి శాస్త్రవేత్త కరోలియస్ వాన్ లిన్నేయస్. ఈయన ఏం చెప్తాడంటే ప్రతి జీవికి రెండు పదాలు గల పేర్లు పెట్టాలి అని చెప్తాడు. ప్రతి జీవికి పేరు ఉండాలి, ఆ పేరు కూడా ఎలా ఉండాలి, రెండు పదాలు ఉండేటట్టుగా పేరు పెట్టాలి. ఆ రెండు పదాలలో మొదటి పదమేమో ప్రజాతిని సూచిస్తుంది, రెండవ పదమేమో జాతిని తెలియజేస్తుంది. మొదటి పదమేమో ప్రజాతి, రెండవ పదమేమో జాతిని తెలియజేస్తుంది. ఉదాహరణకి ఉదాహరణకి హోమోసెపియన్స్. హోమోసెపియన్స్ అనేది మానవుని యొక్క శాస్త్రీయనామం. దీంట్లో హోమో అనేది ప్రజాతి, సెపియన్స్ అనేది జాతి. ఆ విధంగా ప్రతి జీవికి కూడా రెండు పదాలతో కూడినటువంటి పేరు ఉండాలి. దాంట్లో ఫస్ట్ది ప్రజాతి, రెండోది జాతిని తెలియజేస్తుందని ద్వినామీకరణ విధానం అంటాం దీన్ని. ద్వినామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త లిన్నేయస్. అప్పటి వరకు లిన్నేయస్ వర్గీకరణ అనేది చాలా ఇయర్స్ వరకు ఆచరణలో ఉంది. రెండు రాజ్యాల వర్గీకరణ, లిన్నేయస్ చేసినటువంటి ఈ రెండు రాజ్యాల వర్గీకరణ చాలా ఇయర్స్ అమల్లో ఉంది. అయితే మొట్టమొదటిసారిగా లిన్నేయస్ వర్గీకరణను అడ్డుకున్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే విట్టేకరు. లిన్నేయస్ వర్గీకరణను మొట్టమొదటిసారిగా అడ్డుకున్న శాస్త్రవేత్త విట్టేకరు. నెక్స్ట్ వర్గీకరణ విధానంలో జీవుల అమరిక ఎక్కడి నుంచి ప్రారంభం అవుతుంది? వర్గీకరణ విధానంలో జీవుల అమరిక అనేది రంగం లేదా డొమైన్ నుంచి ప్రారంభం అవుతుంది.
నెక్స్ట్ చూడండి, విట్టేకర్ వర్గీకరించినటువంటి ఐదు రాజ్యాల వర్గీకరణలో ఏ రాజ్యంలో ఏ ఏ జీవులను చేర్చాడనేది చూద్దాం. First one Monera. మొనీరాలో ఏకకణ జీవులు, కేంద్రక పూర్వజీవులు. ఏకకణ జీవులను చేర్చాడు, అవి కూడా కేంద్రక పూర్వజీవులను చేర్చడం జరిగింది. మొనీరా జీవులు ద్విధా విచ్ఛిత్తి ద్వారా ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. ద్విధా విచ్ఛిత్తి ద్వారా ప్రత్యుత్పత్తిని జరుపుకునే ఏకకణ జీవులు, కేంద్రక పూర్వజీవులైన జీవుల్ని ఈ మొనీరాలో చేర్చడం జరిగింది. వీటిలలో పోషణ అనేది శరీరం వెలుపల నుండి పోషకాలను గ్రహించడం జరుగుతుంది వ్యాపన పద్ధతిలో. తర్వాత చలనం కషాబాలు లేదా శైలికల ద్వారా చలనం ఉంటుంది. మొనీరాలో చేర్చిన జీవులకు ఉదాహరణ బ్యాక్టీరియా, సైనోబ్యాక్టీరియా. Bacteria, cyanobacteria. మళ్ళీ మోనో మొనీరా రాజ్యంలో కనుక చూసినట్టయితే ప్రధానంగా మూడు సమూహాలు ఉంటాయి. ఒకటి archaebacteria, eubacteria, cyanobacteria. Archaebacteria, eubacteria, cyanobacteria. ఇవన్నీ ఏంటి మొనీరాలో ఉండేటటువంటి ప్రధాన సమూహాలు. First one archaebacteria. Archaebacteria గురించి చూసినట్టయితే ఇప్పటి వరకు మనుగడ సాగిస్తున్నటువంటి అతి ప్రాచీన బ్యాక్టీరియాని ఆర్కి బ్యాక్టీరియా అంటాం. ఇది ఉష్ణమండల మడుగులు లేకపోతే వేడి నీటి బుగ్గలలో నివసించేటటువంటి bacteria. Next one eubacteria. Eubacteria అంటే స్ట్రెప్టోకోకాసు, రైజోబియం, ఈకోలై ఇవన్నీ కూడా you bacteria. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి నీలి ఆకుపచ్చ శైవలాలు. నీలి ఆకుపచ్చ శైవలాలు లేదా సైనోబ్యాక్టీరియా. You bacteria తర్వాత మూడో బ్యాక్టీరియా నీలి ఆకుపచ్చ శైవలాలు లేదా సైనోబ్యాక్టీరియా. ఇది చూడ్డానికి శైవలాల్లాగా ఉంటుంది, కానీ ఇది నిజానికి బ్యాక్టీరియా. బ్లూ గ్రీన్ ఆల్గే అంటాం. దీని యొక్క బాహ్య నిర్మాణం అనేది శైవలాల లాగా ఉన్నప్పటికీ ఇది ఒక రకమైనటువంటి బ్యాక్టీరియా. ఇవన్నీ కూడా మొనీరా రాజ్యంలో చేర్చబడ్డటువంటి జీవులు. సెకండ్ రాజ్యం వచ్చేసి ప్రొటిస్టా. ప్రొటిస్టాలో చాలా వరకు ఏకకణ జీవులు చేర్చడం జరిగింది, కొన్ని మాత్రం బహుకణ జీవులను చేర్చాడు. తర్వాత ఇవి నిజకేంద్రక జీవులు. మొనీరాకి ప్రొటిస్టాకి తేడా ఏంటి అంటే మొనీరాలో కేంద్రక పూర్వ జీవులు ఉన్నాయి, ప్రొటిస్టాలో నిజ కేంద్రక జీవులు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇతర జీవులను భక్షించడం ద్వారా పోషకాలు పొందుతాయి. ప్రొటిస్టా జీవుల యొక్క పోషణ విధానం ఎలా ఉంటుందంటే భక్షించడం, వేరే జీవులను భక్షించడం ద్వారా పోషకాలను పొందుతాయి. ఇక్కడ కూడా ద్విధా విచ్ఛిత్తి ద్వారానే ప్రత్యుత్పత్తి జరుగుతుంది. మొనీరాలో కూడా ద్విధా విచ్ఛిత్తి ద్వారానే ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ప్రొటిస్టా జీవులకు ఉదాహరణ Paramecium, amoeba, Euglena. Paramecium, amoeba, Euglena. Next one శిలీంధ్రాలు.
శిలీంధ్రాలు చాలా వరకు శిలీంధ్రాలలో చాలా వరకు బహుకణ జీవులు, కొన్ని ఏకకణ జీవులు ఉంటాయి. శిలీంధ్రాల యొక్క ప్రత్యేక లక్షణం ఏంటి అంటే వీటి యొక్క తల భాగంలో బొడిపె వంటి నిర్మాణం లేదా గొడుగు లాంటి నిర్మాణం ఉంటుంది. ఎగ్జాంపుల్కి మనం మష్రూమ్స్ చూస్తాం కదా, పుట్టగొడుగులు, వాటి యొక్క తల భాగంలో రౌండ్గా గుండ్రగా ఉంటుంది. అదేవిధంగా రైజోబియం బ్యాక్టీరియాని కూడా మనం ల్యాబ్లో ప్రయోగశాలలో అబ్జర్వ్ చేసినప్పుడు వాటి యొక్క హెడ్ పైన ఒక బ్లాక్ బొడిపె లాంటిది ఉంటుంది. ఓకేనా? ఇలాంటి బొడిపె లాంటి లక్షణం ఉండడం అనేది శిలీంధ్రాల యొక్క ప్రత్యేకత. ఇవి సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. ఆ బొడిపె లాంటి నిర్మాణమే సిద్ధ బీజాశయం. సిద్ధ బీజాశయం లోపల సిద్ధ బీజాలు ఉత్పత్తి అవుతాయి. ఈ సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. శిలీంధ్రాలలో ప్రత్యుత్పత్తి ఎలా జరుగుతుంది అంటే సిద్ధ బీజాల ద్వారా, ప్రోటిస్టాలో మొనిరాలో ద్విధ విచ్ఛిత్తి ద్వారా. నెక్స్ట్ వన్ వృక్షరాజ్యం. ఇంకా వృక్షరాజ్యంలో అయితే బహుకణ జీవులు పత్రహరితం ఉన్నటువంటి మొక్కల్ని చేర్చడం జరిగింది. వృక్షరాజ్యం అంటే మొక్కలు. ఓకేనా? మొక్కల గురించి మళ్ళీ సపరేట్ వీడియో చేద్దాం, మొక్కల యొక్క వర్గీకరణ ఎలా ఉంటుంది అనేది. తర్వాత జంతు రాజ్యం. జంతు రాజ్యంలో కూడా నిజకేంద్రక జీవులు, బహుకణ జీవులు, కణకవచం లేనటువంటి జీవులు అంటే యానిమల్స్ మొత్తం కూడా జంతు రాజ్యంలో చేర్చడం జరిగింది. ఈ విధంగా విటేకరు ఐదు రాజ్యాల వర్గీకరణ చేశారు. అయితే మన ఛానల్ ఓకే అండి, మన ఛానల్లో ఈ ఐదు రాజ్యాల వర్గీకరణ మీద అంటే సపరేట్గా ప్రొటిస్టా మీద, మొనీరా మీద, ఇట్లా ఒక్కొక్క రాజ్యం మీద ఒక్కొక్క వీడియో సపరేట్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోస్ని అయితే చూడండి. ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంది వాటిలో. ఇది జస్ట్ వర్గీకరణ ప్రాతిపదికన మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇంకా డీటెయిల్గా అయితే ఆల్రెడీ వీడియోస్ చేసిన ఆ వీడియోస్ అయితే ఒక్కసారి చూడండి. అదేవిధంగా ఇంకా వృక్షరాజ్యం, జంతురాజ్యం, వృక్షరాజ్యం జంతురాజ్యానికి సంబంధించి డీటెయిల్ వీడియో నెక్స్ట్ వస్తుంది. మన వీడియోస్ కనుక మీకు మీకు ఉపయోగపడుతున్నాయి అనుకున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి లైక్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఓకే వీడియోలో మంచి కంటెంట్ ఉంది అనేటటువంటి విషయాన్ని యూట్యూబ్ అర్థం చేసుకొని ఇంకొక వాళ్ళకి రికమెండ్ చేయడం జరుగుతుంది. మీరు లైక్ చేయకుండా వీడియో చూడడం వల్ల ఏమవుతుంది అంటే వీడియోస్ వేరే వాళ్ళకి వెళ్ళకుండా ఆగిపోతాయి. కాబట్టి లైక్ చేసినట్టయితే నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.